మళ్ళీ పాదయాల మీద పాదయాత్ర చేస్తాను, సంవత్సరంన్నర తర్వాతే నేను బయటకు వస్తాను, అప్పటి వరకు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోతాను అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కొన్ని నోరు జారి అదుపు తప్పి మాట్లాడారు. ఏంటి అనంటే, కూటమి ప్రభుత్వం ఇన్ని బడ్జెట్లు రిలీజ్ అయితే ఏ పథకాలు ఇవ్వట్లేదని, నీలాగా పెన్షన్ పెంచుతామని చెప్పేసి సంవత్సరానికి 250 రూపాయల పెన్షన్ చొప్పున మేము పెంచుకుంటూ పోలేదు. 4000 రూపాయల పెన్షన్ ఈరోజు చేసింది మేమే, ఆ రోజున 2000 రూపాయల పెన్షన్ చేసింది కూడా మేమే జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఇంకొకటి కూడా మేము చెప్తా ఉన్నాము, ఉచిత బస్సు ఇచ్చాము, యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నాము, డిఎస్సి వదిలాము. ఇలా మేము ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా తల్లికి వందనం చొప్పున ఇంట్లో నలుగురు పిల్లలున్నా కూడా ప్రతి ఒక్క బిడ్డకి కూడా తల్లికి వందనం ఇస్తున్నాము. మీరు ఆ రోజున అమ్మఒడి ఎంతమంది పిల్లలు అని చెప్పేసి ఎంతమందికి ఇచ్చారో మీకు తెలుసు. ఎన్ని లక్షల మందికి అర్హత ఉంటే ఎన్ని లక్షల మందికి అది తీసేసి అమ్మఒడి పథకం ఇచ్చారో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. అది తీసేసి ఇచ్చింది కూడా కాక ప్రతి సంవత్సరం ఒకసారి 1000 అని, ఒకసారి 2000 అని చెప్పేసి అమౌంట్ కట్ చేసేసి ఇవ్వటము, పెన్షన్లు కూడా ఎన్నో లక్షల మందికి మీరు తీసేయటం, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. పైగా రౌడీ రాజ్యము పోలీసులు ఇష్టానుసారంగా చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? పోలీసులు ఇష్టానుసారంగా చేయట్లేదండి, చేస్తున్న పోలీసుని ఇష్టానుసారంగా వాడుకొని రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొచ్చిన మీరు పోలీసుల గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందన్నమాట. మీరు పాదయాత్ర చేసుకుంటారో ముద్దుల యాత్ర చేసుకుంటారో చేసుకోండి, కానీ మీరు చేసిన అవినీతికి ఆ రోజున పరదాలు చాటున భయపడుతూ తిరిగిన మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఈ రోజున మళ్ళీ పాదయాత్ర చేస్తానని మాట్లాడుతున్నారు. ఒకటే చెప్తున్నాము, మీరు మాజీ ముఖ్యమంత్రి గారు, మీరు వన్ టైం సీఎం, వన్ టైం సీఎంగానే మిగిలిపోతారు. ఎందుకు చెప్తున్నాము అనంటే, మీరు దమ్ము ధైర్యము ఉంటే మహిళలుగా మేమందరం చెప్తున్నాం, ఆంధ్ర రాష్ట్రానికి మీరు ఒడగొడిచింది ఏమీ లేదు. దమ్ము ధైర్యం కనుక మీకు ఉంటే, నిజాయితీ కనుక మీరుంటే, ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పే ధైర్యం కనుక మీకుంటే మొదటిగా అమరావతి నుంచి మీరు పాదయాత్ర స్టార్ట్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అది సంవత్సరంన్నర తర్వాత చేస్తారో, ఎలక్షన్కి 2 నెలలు ఉందనంగా చేస్తారో, మీకు దమ్ము ధైర్యం కనుక ఉంటే అమరావతి నుంచి మీరు చేయండి. ఎందుకు దమ్ము ధైర్యము అని మాట్లాడుతున్నామంటే, కలితీ మద్యం కనుక తీసుకొచ్చి ఎంతోమంది మీరు చనిపోయారు, గంజాయి తీసుకొచ్చి యువత భవిష్యత్తును నాశనం చేశారు. ఆ రోజున యువత భవిష్యత్తు నాశనం అయిపోవడానికి కారణం మీరు కాదా? గంజాయి మూకని సమర్థించింది మీరు కాదా? అలా ప్రతి ఒక్కటి మీరు తప్పులు చేసుకుంటూ తప్పుడు మనిషిగా మీరు మిగిలిపోయారు. కాబట్టి మేము ఈ రోజున ఇంత నిక్కచ్చిగా మాట్లాడుతున్నాం. కూటమి ప్రభుత్వం గురించి కానీ కూటమి నాయకుల గురించి కానీ మాట్లాడే అర్హత మీకు లేదు, ఎప్పటికీ రాదు. దమ్ము ధైర్యం ఉంటే మీరు ఏ తప్పు చేయకపోతే అసెంబ్లీకి వచ్చే ధైర్యం ఎందుకు లేదు మీకు? అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడండి. అసెంబ్లీకి వచ్చే ధైర్యం లేదు కానీ జనాల్లోకి వెళ్ళి పాదయాత్రలు చేస్తారా? ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో ఆ సలహాలు ఇచ్చే సలహాదారుని మార్చుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.